ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవలసిన ప్రత్యేక సందేశం ఏమిటంటే, బైబిల్లో ఉన్న అనేక జంతువులను గూర్చి మనం చదువుతూ ఉంటాం. అయితే బైబిల్లో ఒక శక్తివంతమైన జీవిని గూర్చి యోబు గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి ముప్పై నాలుగు వచనాల్లో దేవుడు యోబుతో మాట్లాడుతూ ఆ జంతువు యొక్క గొప్పతనం, ఆ జంతువు యొక్క ప్రత్యేకత చెబుతాడు. ఈరోజు ఆ ప్రత్యేకత ఏమిటి, ఆ జంతువును గూర్చి మనం ఏమి తెలుసుకోబోతున్నామో ఈ వీడియో ద్వారా నేర్చుకుందాం. దయచేసి ఒక ప్రత్యేకమైన విన్నపం, ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన కామెంట్ని తెలియపరచండి. అయితే బైబిల్లో అతి శక్తివంతమైన జీవుల్లో ప్రధానమైనది దాని పేరు మకరమని. మకరం అనగా మొసలి అని అర్థం. కానీ ఇది భూమి మీద మనం చూసే మొసలి వంటిది కాదు. మొసలికి ఉన్న గట్టి చిల్ల పెంకుల్లాంటి శరీరం దీనికి ఉండటం మరియు కొన్ని పోలికలు మొసలి వలె ఉండటంతో ఆ పేరు పెట్టి ఉండవచ్చు. కానీ ఇది మొసలి కంటే, సముద్రంలో ఉన్న మహామత్స్యముల కంటే బలమైనదని బైబిల్లో చెప్పబడింది. ఇంగ్లీష్ బైబిల్లో కొన్ని చోట్ల దీని పేరు LEVIATHAN అని, మరికొన్ని చోట్ల డ్రాగన్ అని వ్రాయబడింది. అదే ఇంగ్లీష్లో యోబు గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి ముప్పై నాలుగు వచనాల్లోనూ, కీర్తనలు డెబ్భై నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనంలోను LEVIATHAN అని చెప్పబడింది. కీర్తనలు నూట నలభై ఎనిమిది ఏడులోను, యెషయా గ్రంథం ఇరవై ఏడు ఒకటిలోను డ్రాగన్గా వర్ణించబడింది. తెలుగులో మాత్రం ఈ వచనాలన్నిటిలో మకరము అని మాత్రమే చెప్పబడింది. అయితే ఇంగ్లీష్లో మాత్రం రెండు పేర్లు ఎందుకు చెప్పబడ్డాయి? డ్రాగన్ అని కొన్ని చోట్ల, LEVIATHAN అని కొన్ని చోట్ల, ఇలా ఎందుకు రెండు రకాలుగా ఇంగ్లీష్ బైబిల్లో రాయబడి ఉంది అని మనం గమనిస్తే, అది సముద్రంలో ఉన్నప్పుడు LEVIATHAN అని, భూమి మీద ఉన్నప్పుడు డ్రాగన్గా వర్ణించబడింది. దీనికి ఉదాహరణ కీర్తనలు నూట నలభై ఎనిమిది ఏడులో భూమి మీదనున్న మకరములారా అని చెప్పబడింది. కాబట్టి ఇది సముద్రంలో జీవించగలదు, భూమి మీద కూడా జీవించగలదు అని మనం తెలుసుకోవచ్చు. భూమి మీద ఉన్నప్పుడు దీని పేరు డ్రాగన్ గాను, అలాగే సముద్రంలో ఉన్నప్పుడు దీని పేరు లెవియోతాన్గా ఇంగ్లీష్ బైబిల్లో వ్రాయబడింది అని మనం గ్రహించవచ్చు. దీనికి సాటి అయినది మరొకటి లేదని, గర్వించిన జంతువులన్నిటికీ అది రాజు అని, అది చూడటానికి చాలా భయంకరమైన జంతువు అని చెప్పబడింది.
దేవుడు యోబును తన స్నేహితులను సవాల్ చేస్తూ, మకరము ముక్కుకు నువ్వు సూత్రం వేయగలవా? దాని నాలుకకు తాడు వేసి లాగగలవా? దాని మీద చెయ్యి వేసి చూడు. దాని పోరు జ్ఞాపకం చేసుకుంటే ఎవరూ దాని జోలికి వెళ్ళరని, దాని జాడ తెలిస్తేనే గుండె ఆగిపోతుందని, అది తుమ్మితే మెరుపు వలె ప్రకాశిస్తుంది, అగ్ని కణములు దానిలో నుండి పైకి లేస్తాయి, దాని నోట నుండి అగ్ని బయలుదేరుతుంది, దాని గుండె తిరగటి రాయి అంత బలంగా ఉంటుంది, ఖడ్గములైనను బాణములైనను ఇనుము ఇత్తడి దాని ముందు పుచ్చిపోయిన కర్ర అంత బలహీనమైనవిగా ఉంటాయని, అది కదులుతుంటే మహాసముద్రం పొంగిపోతుందని, అసలు దానికి భయము అనేదే ఉండదని, భూమి మీద దాని వంటిది ఏదీ లేదు అని దేవుని వాక్యంలో చెప్పబడింది. దాని శరీరం చిల్ల పెంకుల వలె ధవళముగా ఉంటుంది అని, వడిగా విసిరిన ఈటె గడ్డి పోచవలే దానికి తగులుతుంది అని, దాని కన్నులు మెరుపు వలె ఉంటాయని, దాని జాడ తెలిస్తే గుండె ఆగిపోతుందని అతి భయంకరంగా చెప్పబడింది. అసలు ఇలాంటి జీవి భూమిపై ఉండేదా, లేక అలంకరణ రూపంగా చెప్పబడిందా? దేవుని వాక్యంలో ఏ సంగతిని దేవుడు తెలియజేసినా దాని వెనక అలంకార భావం, ఆత్మీయార్థం తప్పక ఉంటాయి. అయితే ఈ జంతువుకు ఉన్న పోలికలను బట్టి ఆలోచిస్తే బలమైన ఈ లోకరాజ్యాలను సూచిస్తుంది. లోకాన్ని అల్లకల్లోలం చేసి ప్రజలను భయాక్రాంతులు చేసిన ఈ లోకరాజ్యాలు ఈజిప్ట్, బబులోన్ నాగరికతలు. ఈ మృగములో ఉన్న లక్షణాలన్నీ ఆ రాజ్యాలలో కనబడతాయి. ఎవరికి భయపడని రాజ్యాలు, రాజులు ఎంత బలమైనవైనా వాటి ఉనికిని దేవుడు ఎంతగా అణిచివేశాడో వాటి చరిత్రను గమనిస్తే అర్థమవుతుంది. అనగా ఆ జీవిని పొడిచినవాడు ఆయనే, ముక్క ముక్కలుగా నరికినవాడు ఆయనే అని చెప్పబడడంలో ఉన్న ఆంతర్యం ఏమిటంటే ఆ రాజ్యాలను అణిచివేసినవాడు ఆయనే అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి జీవి ఇప్పుడు ఉందా? అసలు ఈ జీవి ఎప్పుడైనా ఈ భూమి మీద జీవించినట్లు ఆధారాలు ఉన్నాయా? ఇప్పటి కాలంలో అయితే భూమి మీద ఇలాంటి జీవులు ఉన్నట్లు ఎటువంటి ఆధారాలు లేవు. కానీ ఒకప్పుడు అనగా కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇలాంటి భయంకరమైన జీవులు ఉండేవని, వాటి అవశేషాలు ఇప్పటికీ భూగర్భ శాస్త్ర పరిశోధకులకు దొరుకుతున్నాయని తెలుస్తుంది. అయితే మరికొందరు అగాధ సముద్ర జలాల్లో అనగా మనిషి సంచారం లేని లోతైన జలములలో తిమింగలాలను మించిన ఇలాంటి జీవులు ఇప్పటికీ ఉండవచ్చని కొందరి వాదన. ఈ మకరము తీవ్ర సర్పమైన మకరము, వంకర సర్పమైన మకరము అనగా సర్పము లాంటి పోలికలు కూడా దీనికి ఉన్నట్లు బైబిల్లో చెప్పబడింది. ఇలాంటి అవశేషాలు భూగర్భ శాస్త్ర పరిశోధకులకు మొసలివలే ఉన్న ఆకారాలు భూగర్భ శాస్త్ర పరిశోధకులకు ఇప్పటికీ అనేక చోట్ల దొరికినట్లుగా మనం ఆధారాలు చూడవచ్చు. ఇంత భయంకరమైన జీవిని గూర్చి దేవుడు యోబుకి ఎందుకు చెబుతున్నట్లు?
యోబు శ్రమల్లో ఉన్నాడు. అతని స్నేహితులు అతడు దేవుని బలమును ఆయన చేసిన కార్యములను గూర్చి వారికి వాదన కలుగుతున్న సమయంలో దేవుడే వారితో మాట్లాడుతూ, దేవుని సృష్టిలో ఎంత బలమైన జీవులు ఉన్నాయి, అసలు ఆయన సృష్టిలో మనిషి ఏ పాటివాడు, ఆయన చేసిన సృష్టిలో ఉన్న జీవరాశుల గొప్పతనం మనిషి ఊహకు కూడా అందదని, వాటిని ఆయన మాత్రమే సృష్టించగలడు మరియు ఆయన మాత్రమే అంతం చేయగలడు, సృష్టిలో మానవ సాధ్యము కానివి ఆయన మాత్రమే చేయగలడు అనే సందేశం యోబుకు ఇస్తున్నాడని మనం గ్రహించవచ్చు. అలాగే రాబోయే తరాలలో ఇలాంటి జీవులు కూడా దేవుడు చేసిన సృష్టిలో ఉండేవని అనేకులు తెలుసుకోవడం కొరకు ఆ రోజు దేవుడు యోబుకు ఈ జంతువును గూర్చి తెలియపరిచాడు గనుకనే ఈ రోజు మనము కూడా ఇటువంటి క్రూరమైన జంతువులు ఒకప్పుడు భూమి మీద ఉండేవని తెలుసుకోగలుగుతున్నాము. అలాగే ఈ భయంకరమైన జీవిని గూర్చి యోబుతో దేవుడు మాట్లాడడానికి గల మరొక కారణం ఏంటంటే, ఎంత బలమైన శోధననైనా నాశనం చేయగల సమర్థుడు మన దేవుడు అనే ఊరట కల్పించడానికే యోబుతో ఈ జీవిని గూర్చి చెబుతున్నాడని మనం గ్రహించవచ్చు. మకరమును సృజించినవాడు ఆయనే, దానిని పొడిచి ముక్క ముక్కలుగా ఖండించినవాడు ఆయనే అని బైబిల్ చెప్తుంది. అనగా అందుకే యోబు అనుభవిస్తున్న ఆ బలమైన శోధన నుంచి విడిపించి రెండంతల ఆశీర్వాదానికి కారకుడిగా చేయగలిగాడు. ఈ జంతువుని దేవుడు ఎందుకు నాశనం చేసి ఉంటాడు? పూర్వకాలపు జనములు భూమి అందంతటా విస్తరింపబడలేదు గనుక వాటికి మనిషికి ఎటువంటి సంబంధం ఉండేది కాదు. కానీ జనులు విస్తరించిన తరువాత భూమిపై మరియు సముద్ర జలములపై సంచరించడం మొదలుపెట్టినప్పుడు మానవ జీవనానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వీటిని ఆయనే అంతం చేసి ఉండవచ్చు అని మనం గ్రహించాలి. ఈ జీవిని గూర్చి మనమేం నేర్చుకోవాలి? ఎంత బలమైన జీవి అయినా, ఎంత బలమైన రాజ్యం అయినా, ఎంత బలమైన మతం అయినా, ఎంత బలమైన అధికారమైనా, ఎంత బలమైన జాతి అయినా దేవుని చిత్తము లేకుండా ఈ భూమి మీద ఎవడూ జీవించలేడు. ఆయన ఉంచినంత కాలం మాత్రమే ఎవరికైనా అవకాశం. ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలడు. ఆయన కాదంటే ఈ సృష్టిలో ఏ శక్తి నిలవలేదు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.